చిల్లకూరులోని శారదానగర్లో ఉన్న లిటిల్ ఏంజల్స్ పబ్లిక్ పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి యూకేజీ విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఆర్ రెడ్డి హాస్పిటల్ అధినేత శ్రీమతి డాక్టర్ రోహిణి పాల్గొన్నారు. చిల్లకూరులోని శారదానగర్లో ఉన్న లిటిల్ ఏంజల్స్ పబ్లిక్ పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి యూకేజీ విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా జరిగినాయి. విద్యార్థులకు సర్టిఫికెట్లను అందజేశారు. ముఖ్య అతిథిగా డాక్టర్ రోహిణి మాట్లాడుతూ ఎంతో మంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి వారు ఉన్నత స్థాయికి ఎదిగేందుకు లిటిల్ ఏంజల్స్ పబ్లిక్ పాఠశాల యాజమాన్యం ఎంతగానో కృషి చేస్తుందని, ఈ యొక్క పాఠశాలలో చదివిన ప్రతి విద్యార్థి ఉన్నత స్థాయిలో ఉన్నారని, మీరు కూడా బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదిగి తల్లిదండ్రులకు పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ శ్రీకాంత్ రెడ్డి, సుదేష్ణ, మాధవి, దయాకర్ రెడ్డి, నందా సురేష్ పాల్గొన్నారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో అలరించాయి.
The K G children, and first time we have started the graduation day here. దీనికి కర్త కర్మ కారకులంతా మా teachers, in-charge teachers and the teachers. Along with them, the parental cooperation was there. It was a suggestion from the parents only. Why don't you start a graduation? It has been from so many days parents are asking, but it was put aside. పక్కకు పెట్టేస్తున్నారు. గ్రాడ్యుయేషన్ డే ఏంది, గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ కదా, డిగ్రీ అయిన తర్వాత కదా, పిల్లలకి ఏంది యూఎస్లో ఏదో చేస్తారు, మన ఇండియాలో మనమేంది ఇది చేసేది అనేది థింకింగ్ ఉండింది. సరే, ఇంకా ప్రెషర్ ఉన్నప్పుడు we thought of doing it for this year. But when we started doing, దాంట్లో చాలా కొన్ని పాజిటివ్ పాయింట్స్ కూడా కనిపించినాయి. యాన్యువల్ డేకి అందరూ చేస్తారు పిల్లలు, బట్ ఇక్కడ యూకేజీకి స్పెసిఫిక్గా పిల్లలు అందరి participation we could see. When we are preparing for the graduation day, I found that all the children participated and the teacher were also involved in that. A special attention was given even for the individual child, which I felt very happy. అది మామూలుగా అయితే యాన్యువల్ డే అప్పుడు ముప్పై మంది అంటే ముప్పై మంది పికప్ చేసి చేస్తారు. బట్ ఇప్పుడు ఇక్కడ మొత్తం అందరు చిల్డ్రన్ హ్యాస్ టు పార్టిసిపేట్, అందరినీ ఇన్వాల్వ్ చేయాలి అనే దాంతో అందరికీ కొంచెం టైం అనేది స్పెండ్ చేశారు. Even parents, teachers and the children also, they enjoyed it. So I felt lot of work was done. Four five days waste అవ్వలేదు, చాలా వర్క్ జరిగింది, which is not to the classroom restriction. అంటే క్లాస్ రూమ్లో పేపరు, స్లేటు, పెన్సిల్ కాకుండా లెర్నింగ్ హ్యాపెండ్ బై డూయింగ్. ఇక్కడ టీచర్స్ నేర్చుకున్నారు, పేరెంట్స్ నేర్చుకున్నారు, పిల్లలు కూడా నేర్చుకున్నారు, మేము కూడా నేర్చుకున్నాం కొన్ని.
The happiness which the children enjoyed it, it was very nice. And the feel and the environment which we are seeing here, the dress in which the children are there with their hats and that that అది ఎప్పుడో మనం గ్రాడ్యుయేషన్ లో చూస్తే ఇది, అది ఇప్పుడు చిన్న పిల్లల్లో చూస్తా ఉంటే అదొక రకమైన enthusiasm feeling. It is very nice. I felt we missed it. We can have it for coming coming years. We can have it for coming.
పిల్లలు ఇక్కడ చదివారు. ఫస్ట్ స్టార్టింగ్ మా పాప బాబు ఇద్దరు ఎల్ఏపిలోనే ఫస్ట్ చదివారు. ఒక త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మేము స్కూల్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మా స్కూల్కి వచ్చేసారు. నాకు అదే సీన్ గుర్తొస్తుంది ఇప్పుడు. ఇక్కడ ఇక్కడ ఫౌండేషన్తోనే వాళ్ళు బాగా ఎదిగారు. చాలా సంతోషం. ఇక్కడ మీ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని, వస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా పిల్లలకి కొత్తగా గ్రాడ్యుయేషన్ డే అనేది సెలబ్రేట్ చేస్తున్నారు. పెద్ద పెద్ద సిటీస్లో ఉండింది ఇది. ఈ ఈ రోజు మన ఊర్లో ఫస్ట్ టైం మన స్కూల్లోనే ఎల్ఏపిలోనే ఈ గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్ చేస్తున్నారు. కంగ్రాచులేషన్స్ శ్రీకాంత్, ఇలాంటి కార్యక్రమాలన్నీ కొత్తగా మీరు ప్రవేశపెడుతున్నందుకు మీకందరికి కూడా అభినందనలు. ఈరోజు చాలామంది పేరెంట్స్ కూడా, ప్రతి స్టూడెంట్ పేరెంట్ కూడా వచ్చినట్టున్నారు. ఇక్కడ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో పేరెంట్స్ కూడా అంతమందే కనిపిస్తున్నారు. చాలా సంతోషం అమ్మా, ఇలాగా పిల్లల కోసం మీరు మీ టైం స్పెండ్ చేసి ఇలాగ చేయాలనే నేను కూడా కోరుకుంటాను. ఎందుకంటే టీచర్స్దే కాదు బాధ్యత అంతా కూడా, పిల్లలకి ఫస్ట్ టీచర్ ఇంట్లో తల్లి కాబట్టి తల్లిదండ్రుల తర్వాతనే ఇక్కడ స్కూల్లో టీచర్స్. చాలామంది ఇంట్లో వాళ్ళు ఏం పట్టించుకోకుండా అంతా టీచర్సే చూడాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. అది చాలా తప్పు. అన్నీ నేర్పించాల్సింది ఇంట్లో పేరెంట్స్. చదువు వరకే టీచర్స్ చెప్పగలుగుతారు, మిగతా అన్నీ మీరే చెప్పాలి. ఇంట్లో వాళ్ళకి విద్యాబుద్ధులతో పాటు మంచి నడవడిక అవన్నీ కూడా ప్రతి ఒక్కరూ పేరెంట్సే వాళ్ళకి నిజమైన గురువులు. ఎందుకంటే ఇంట్లో ఎక్కువసేపు వాళ్ళు టైం స్పెండ్ చేసినప్పుడు మన బిహేవియరు మనల్నే వాళ్ళు పిల్లలు కూడా ఫాలో అవుతారు. కాబట్టి పేరెంట్స్ ఎంత డిసిప్లిన్గా ఎంత క్యారెక్టర్తో ఉంటారో పిల్లలు కూడా అలాగే వృద్ధిలోకి వస్తారు. కాబట్టి ప్రతి పేరెంట్ తెలుసుకోవాల్సింది పిల్లల్ని మీ మీతో మిమ్మల్ని ఫాలో అవుతారు పిల్లలు. ఫాదర్ అయితే సన్ను, మదర్ని చూసి డాటరు, వాళ్ళు ఎలా ఉంటారో వాళ్ళు వీళ్ళు కూడా అలాగే ఫ్యూచర్లో తయారవుతారు. కాబట్టి ఫస్ట్ మనం డిసిప్లిన్ నేర్చుకోవాలా పేరెంట్స్. ఎందుకంటే పిల్లలు సాయంత్రం పూట ఇంటి ఇంటికి వస్తారు, మీ పాటికి మీరు టీవీలు చూసుకుంటా పిల్లల్ని పట్టించుకోకుండా ఉండకూడదు. చాలా ఇళ్లల్లో జరిగే తతంగం ఇలాగే ఉంటుంది. సీరియల్స్ ఎక్కడికి పోవు. పిల్లల్ని మాత్రం స్కూల్ నుంచి వచ్చిన వెంటనే బాగా రిసీవ్ చేసుకొని వాళ్ళ స్కూల్లో ఈరోజు ఏం జరిగింది అని కనుక్కొని వాళ్ళకి మనం వాళ్ళ కొన్ని మందికి పాపం కొంచెం కష్టాలు కూడా ఉంటాయి స్కూల్లో, కొంత చదువుకోలేకపోతారు, కొన్ని మీ వల్ల కూడా పిల్లలు సరిగ్గా అటెండ్ అవ్వలేకపోతారు. అవన్నీ కూడా మీరు తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ ఫస్ట్ పేరెంట్సే సాల్వ్ చేయాలి. కాబట్టి ఈరోజు పేరెంట్స్ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. పిల్లలే కాకుండా మెయిన్గా యాజ్ ఎ డాక్టర్ నేను హెల్త్ is wealth అంటారు, అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి చిన్న పిల్లల కాడి నుంచి మనం ఆరోగ్యకరవంతమైన అలవాట్లు కూడా నేర్పించాలి. ఎక్కువ మంది పిల్లలు ఇప్పుడు ఎక్కువగా జంక్ ఫుడ్కి అలవాటు పడిపోతున్నారు. ఎంతసేపు కుర్కురేలు, లేసు అవి తప్ప ఇంకేమీ ఇష్టపడడం లేదు. అవి ఫస్ట్ అవాయిడ్ చేయాలి. పిల్లలు మీకు అర్థమవుతుందా? మీరందరూ కుర్కురేలు లేసు తింటారా? ఒకరు అర్థం తింటున్నారు, తింటామంటారు కదా, అందరు తింటారు కదా. ఇంక నుంచి తినకూడదు, ఓకేనా? అందరూ ఓకేనా? కుర్కురేలు లేసు మానేస్తారా ఈ రోజు నుంచి? Very good. Parents కూడా మీరు తీసిస్తేనే కదా మా పిల్లలు తింటారు. కాబట్టి ఈరోజు చెప్పండి, ఫలానా డాక్టర్ అమ్మ చెప్పారు కదా తినకూడదు, దాంట్లో విషం ఉంది అని చెప్పారు, అందువల్ల ఇంక నుంచి కుర్కురేలు లేసు మానేయాల. అలాగే కూల్ డ్రింక్స్ కూడా, ఓకేనా? <laughs> ప్రతి ఒక్కరి చేతుల్లో చిన్న చిన్న టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్, కోకులు అన్నీ వాడుతుంటారు, థమ్స్అప్లు అవి అవి కూడా మాంతారా?
మేడం గారు చెప్పినట్టు పిల్లల ఆహార విషయాల్లో మేడం చెప్పినట్టు పాటిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో ఫాస్ట్ ఫుడ్ అంటే ఈజీ ఫుడ్ అన్నమాట. దానికి మనం చాలా ఈజీగా అయిపోతుంది, పిల్లలకి ఏది కావాలంటే అది కొని చేసేయవచ్చు. దానివల్ల ఏంటంటే ఎటువంటి అనర్థాలు దారితీస్తాయో మనందరికీ తెలుసు. ఎందుకంటే ఈ ఫాస్ట్ ఫుడ్ అనేది చాలా స్లో పాయిజన్ లాంటిది. అందుకే మన ఆ చిన్న వయసులో మనకేం తెలియదు, వాళ్ళు ఒక వయసు మన వయసుకు వచ్చిన తర్వాతే తెలుస్తుంది, అప్పుడు మనం ఉన్నాం వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నాం అనేది. సో దయచేసి ఆ కూల్ డ్రింక్స్ కానీ ఆ ఫాస్ట్ ఫుడ్ అంటే ఒక పేరెంట్ కూడా నేను ఈ మధ్య రిక్వెస్ట్ చేశాడు, సార్ ఇక పేరెంట్స్ ఆ కిండర్గార్డెన్లో చాలామంది ఈజీగా ఉంటుందని చెప్పి ఆ లేసు అవన్నీ ఇచ్చేసిపోతున్నారు, కొద్దిగా వాళ్ళకి తెలియజేయండి అని కూడా ఈ మధ్య రిక్వెస్ట్ చేశారు ఒక పేరెంట్. రెండో విషయం ఏంటంటే మరీ ముఖ్యమైనది, చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏంటంటే మొబైల్ ఫోన్స్. మనకి ఎంత ఈజీగా ఉంటుందో ఫాస్ట్ ఫుడ్, ఈ మొబైల్ ఫోన్ మనం డిస్టర్బ్ చేయకుండా ఉండేదానికి మన మన పిల్లలకి మొబైల్ ఫోన్లు ఇచ్చేస్తున్నాం.
అది ఫస్ట్ బాగానే ఉంటుంది, కానీ చిన్న చిన్నగా ఒక రకమైన అడిక్షన్ అలవాటు అయిపోయి ఈ చిన్న పిల్లలు, పసిపిల్లలకి మొబైల్ ఫోన్ ఇస్తే దానిపైన ఒక రకమైన కంటి పొర ఉంటుంది. ఆ దెబ్బతిన్న తర్వాత చిన్న వయసులో మనం ఇప్పుడు చూస్తుంటాం, చాలా చిన్న వయసులో పిల్లలకి కళ్ళజోళ్ళు వేసుకోవడం అలవాటు అలవాటు అయిపోతుంది. మూడవది, ఇందాక మేడం గారు చెప్పినట్టు ఈ సీరియల్స్ ఎప్పుడైనా ఉంటుంది. ఉదయం వచ్చే సీరియల్ సాయంత్రం వస్తుంది, సాయంత్రం వచ్చే సీరియల్ ఉదయం వస్తుంది. కాబట్టి దాని గురించి అంత వరి కావాల్సిన అవసరం లేదు. మనం మన పిల్లలతో ఎంత ఎక్కువసేపు సమయం కేటాయిస్తే రేపు వృద్ధాప్యంలో మన పిల్లలు మనతో అంతసేపు సమయం కేటాయిస్తారు. దయచేసి ఈ మూడు వాక్యాలు గుర్తుంచుకొని పాటిస్తారని నేను అనుకుంటున్నాను. Thank you, thank you very much.